నీ దగ్గర ధైర్యం, శూరత్వం, వీరత్వం ఉంటే గనక యుద్ధం చేయవయ్యా. హనుమంతుడు ముందుకు వచ్చి నిలబడి యుద్ధం చేయి, నీ ప్రాణాలు ఎలా ఉంటాయో నేను చూస్తా అన్నాడు. ప్రాణాలతో వెళతావా నువ్వు? నా చేతుల్లోనే నువ్వు చస్తావు అన్నాడు హనుమంతుడు ఇంద్రజిత్తుని. ఇంద్రజిత్తేమో రథంలో కూర్చున్నాడు. హనుమంతుడు రాక్షస సైన్యాన్ని సంహారం చేస్తూ ఉన్నాడు. ఇద్దరి మధ్య సంభాషణ నడుస్తుంది. హనుమంతుడు ఏం మాట్లాడలేదు, ఒకటే మాట అన్నాడు. ఇంద్రజిత్తు చేత అయితే వచ్చి యుద్ధం చేయి, నా చేతిలోనే నీ ప్రాణాలు పోతాయి అన్నాడు. బాహుభ్యాం సంప్రయుధ్యస్వ యది మే ద్వంద్వమాహవే వేగం సహస్వ దుర్బుద్ధే తతస్వం రక్షసాం వరః. ఓ ఇంద్రజిత్తు, నీతో ఏ యుద్ధం చేయమంటావో చెప్పు. బాహుయుద్ధం చేద్దామా? చేద్దాం. ఆయుధాలతో యుద్ధం చేస్తావా? నేను చెట్లతో యుద్ధం చేస్తా. నా వేగాన్ని నువ్వు తట్టుకో. నీ రాక్షసులతో చెప్పుకో. నువ్వు రాక్షసుల్లో గొప్పవాడివి కదా, నీకు ఏది కావాలో ఎంచుకో. ద్వంద్వ యుద్ధం, ఇద్దరూ నిలబడి కొట్టుకుందామా? నేను సిద్ధమే. నువ్వు ఆయుధాలు ప్రయోగిస్తావా? ప్రయోగించు. దానికి సిద్ధమే, దీనికి సిద్ధమే. నా చేతుల్లో నీ మరణం తప్పదు అన్నాడు హనుమంతుడు ఇంద్రజిత్తుని. వీళ్ళిద్దరి మధ్య ఇలా సంభాషణ నడుస్తూ ఉంది ఆ యుద్ధభూమిలో. హనుమంతుడు లెక్క చేయటం లేదు ఆ ఇంద్రజిత్తుని. విభీషణుడు, లక్ష్మణుడు ఒక చోట నిలబడ్డారు ఆ సమయంలో. లక్ష్మణుడితో విభీషణుడు మాట్లాడుతున్నాడు. ధనస్సు ఎత్తి వచ్చేటటువంటి వాడెవరో తెలుసా? ఇంద్రజిత్తయ్య హనుమంతుణ్ణి చంపాలని వస్తున్నాడు లక్ష్మణ అన్నాడు విభీషణుడు. చెప్తున్నాడు లక్ష్మణుడికి చెవులో. ధనస్సు పైకెత్తి హనుమంతుడు ఉన్న చోటకు ఒక రథం వెళ్తోంది. ఆ రథంలో ఉన్నవాడు ఎవడో తెలుసా? ఇంద్రజిత్తు. చాలా ప్రమాదకారి. హనుమంతుణ్ణి చంపాలి అని వెళుతున్నాడయా అని విభీషణుడు లక్ష్మణుడికి చెవులో చెప్పాడు చిన్నగా. ఇంద్రజిత్తు రథం ఎక్కి వచ్చి హనుమంతుణ్ణి చంపాలని బాగా ఆవేశంతో వస్తున్నాడు. హనుమంతుడు లెక్క చేయటం లేదు ఇంద్రజిత్తుని, నేనే చంపుతాను అంటున్నాడయ్యా, వాళ్ళిద్దరి మధ్య ఇలా సంభాషణ నడుస్తుంది అన్నాడు విభీషణుడు లక్ష్మణుడికి చెవులో చెప్పాడు. కొంత దూరంలో ఉన్నారు లక్ష్మణుడు, జాంబవంతుడు, విభీషణుడు. భయంకరమైనటువంటి ఆ రాక్షసుణ్ణి